అందాల పోటీల మీద పెట్టే ఖర్చు ప్రజల ప్రాణాలు కాపాడడానికి కూడా పెట్టాలి హోంశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఘటన స్థలానికి వచ్చి బాధితులను పరిమర్శించాలి ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు భవిష్యత్తులో ఇంకెవరు చావకుండా చూడండి భవిష్యత్తులో ఎవరికి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి ఇంత ఘోరమైన పరిస్థితి రాకుండా చూడండి దయచేసి మీరు చేస్తున్నారు కొన్ని పనులు ఇంకా మంచి పనులు చేయండి అందాల పోటీలని వాటి మీద పెట్టిన శ్రద్ద దీని మీద కూడా పెట్టండి వాటి మీద పెట్టే ఖర్చు ఇక్కడ కూడా పెట్టండి ఇక్కడనే కాదు ఒక ఓల్డ్ సిటీ అనే కాదు హైదరాబాద్ అనే కాదు రాష్ట్రంలో ఏ మారుమూల పల్లె గాని పట్టణంలో గాని యాక్సిడెంట్ అయ్యింది అంటే వెంటనే ప్రాణాలు కాపాడుతుంది కావాల్సిన సరుకు సరంజామ మనుషులు ట్రైనింగ్ ఇవన్నీ ఉండాలి అవన్నీ ఉండకపోతే ఉత్తగా వచ్చినాం పోయినామంటే కరెక్ట్ కాదు ముఖ్యమంత్రి గారు కూడా వచ్చేది ఉండే కనీసం వచ్చి చూస్తే ఎందుకంటే ఆయననే హోంమంత్రి ఇంకొకరు ఎవరు లేరు మరి ఆయన కిందికే ఫైర్ డిపార్ట్మెంట్ వస్తుంది ఆయన కిందుకే హోంశాఖ వస్తుంది ఆయన వస్తే అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటారు అధికారులు కూడా చేస్తారు వాళ్ళు తనలాడేది వాళ్ళు తనలాడుతున్నారు పోలీసు వాళ్ళు మున్సిపల్ అధికారులు వాళ్ళు పాపం చేసే చేస్తున్నారు కానీ పైన వాళ్ళు పైసలు ఇవ్వాలి